ముస్లిం మైనారిటీలకు తొలి ప్రాధాన్యత ఇచ్చి అన్ని విధాలా ఆదుకుంది టీడీపీ ప్రభుత్వ హయాంలోనేనని మాజీ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గుర్తు చేశారు. నెల్లూరు మైపాడు గేటు సెంటర్లోని కేపీఆర్ కళ్యాణ మండపంలో జరిగిన ఇఫ్తార్ విందు కార్యక్రమంలో నెల్లూరు పార్లమెంటు టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, రాష్ట్ర టీడీపీ ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డిలతో కలిసి నారాయణ హాజరయ్యారు. నారాయణకు వారు ఘనస్వాగతం పలికారు. ముస్లిం సోదరులతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. వారితో కలిసి ఇఫ్తార్ విందు చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ, నెల్లూరు పార్లమెంటు టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ మాట్లాడారు. ముస్లిం సోదర సోదరీమణులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. టీడీపీ హయాంలో వారికి చేసిన అభివృద్ధి సంక్షేమాన్ని గురించి వివరించారు. వైసీపీ ప్రభుత్వంలో జరుగుతున్న అన్యాయాన్ని తెలియజేశారు.
రంజాన్ సందర్భంగా ముస్లిం సోదరులందరికీ నా యొక్క శుభాకాంక్షలు. రంజాన్ అనేది రంజాన్ అనేది ఒక ముప్పై రోజుల పాటు యాక్చువల్గా ముస్లిం సోదరులు ఎంతో పవిత్రంగా సూర్యోదయం నుంచి సూర్య అస్తమయం వరకు ఒక్కపొద్దుంటాం. అంతేకాకుండా ఆ యొక్క ముప్పై రోజులు వాళ్ళ యొక్క సంవత్సర ఆదాయంలో ఎంతో కొంత దాన ధర్మాలు చేస్తారని, పేదలు నిరుపేదలకి సపోర్ట్ చేస్తారని, ఆ విధంగా ఈరోజు ముస్లిం సోదరులు ఎవరైతే ఉండారో నెల్లూరులో వాళ్ళందరికీ ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇఫ్తార్ విందు ఇవ్వటం జరిగింది. మూడవ డివిజన్ నుంచి పదవ డివిజన్ వరకు. మీకు అందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం గతంలో అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ముస్లిం సోదరులకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసింది. ఆ రోజు మేయర్గా అజీజ్ గారు ఉన్నారు. అజీజ్ గారు నన్ను ఒకటే కోరారు, సార్ ఎక్కువగా ముస్లిం సోదరులు పేదవారు నిరుపేదలు ఉంటారు, వాళ్ళకి మనం చేయాల్సిన సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి, చేయాలని. బారా షహీద్ దర్గా మీకు తెలుసు, నాలుగు వందల సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగింది. అలాంటి బారా షహీద్ దర్గాని డెవలప్ చేయాలని అనుకోగానే వెంటనే అజీజ్ గారికి చెప్పాను, రాష్ట్రంలో ఈ బారా షహీద్ దర్గా ఒక వన్ ఆఫ్ the బెస్ట్గా తయారు చేయాలి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో నాలుగు లక్షల మంది వచ్చారు రొట్టెల పండగకి, రెండు వేల పంతొమ్మిదికి ఇరవై లక్షల మంది వచ్చారు. అంటే ఐదు రెట్లు పెరిగారు. ఆ పెరగటానికి కారణం ఏంటంటే అక్కడ ఏర్పాటు చేసిన వసతులు, ఆ స్వర్ణాల చెరువులో నీరు కలుషితం కాకుండా చూడటం, అక్కడ కట్టిన ఘాటు, అక్కడ వృద్ధులకు ఒక రూమ్ కట్టారు, ఒక పెద్ద రూము. అదేవిధంగా టాయిలెట్స్, లేడీస్కి జెంట్స్కి సపరేట్గా టాయిలెట్స్. అంతకుముందు అయితే టాయిలెట్స్ ఉండే కాదు, అదే చెరువులో టాయిలెట్స్ కానీ నీరుని కానీ పోసేవాళ్ళు. అలాంటిది చాలా చక్కగా అక్కడ గ్రీనరీ చెట్టు చక్కగా డెవలప్ చేశారు. ఈ విధంగా యాక్చువల్గా ఆ యొక్క బారాషాహిద్ దర్గాని ఆ యొక్క పీరియడ్లో డెవలప్ చేయటం. ఎందుకంటే అక్కడికి వచ్చేది నెల్లూరు సిటీ వాళ్ళే కాదు, నెల్లూరు జిల్లా వాళ్ళే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న పదమూడు జిల్లాల వాళ్ళు కాదు, పక్క రాష్ట్రాల వాళ్ళు కూడా, పక్క దేశాల వాళ్ళు కూడా యాక్చువల్గా బారాషాహిద్ దర్గాకి వస్తారు. ఎందుకంటే ఆ రొట్టెల పండుగ అనేది ఎంతో పవిత్రంగా, ఎంతో నమ్మకమైంది. అలాంటి దాన్ని డెవలప్ చేసాం. ఇంకా అది ఫేజ్ వన్నే, నేను డెవలప్ చేసిన ఫేజ్ వన్నే. ఇంకా phase two, phase three develop చేయాలని. అదేవిధంగా షాదీ మంజిల్ ఆ రోజు అజీజ్ గారు అడిగారు, సార్ పేదలు నిరుపేదలకి ఒక మంచి షాదీ మంజిల్ కడతామంటే వెంటనే దాన్ని ప్రారంభించమంటాం. వెంటనే ప్రారంభించడం ఎనిమిది కోట్ల రూపాయలతో బ్రహ్మాండంగా కట్టారు. అసలు అక్కడికి పోయి చూస్తే ఎంతో ముచ్చటగా ఉంటుంది ఆ షాదీ మంజిల్. నిజంగా నాకు ఆడికి పోయినప్పుడు ఎంతో సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అయితే నాకు ఈ మధ్య చెప్తున్నారు, కట్టిన ఉద్దేశం ఒకటి, జరుగుతున్నది ఒకటి. కట్టిన ఉద్దేశం ఏంటంటే పేదల నిరుపేదలకు అతి తక్కువ నామినల్ అమౌంట్తో ఆడ ఫంక్షన్లు చేసుకోవటానికి ఏర్పాటు చేసాం. అయితే ఈరోజు అక్కడ ఫంక్షన్ చేసుకోవాలంటే అరవై వేల నుంచి డెబ్బై వేల రూపాయలు ఖర్చు అవుతుందంట. ఎందుకు అవుతుంది అంత ఖర్చు అంటే, సార్ అక్కడ షామినాలు కానీ, చైర్లు కానీ, వాటికని వీటికని, వంట సామాను కానీ బోలెడంత కలెక్ట్ చేస్తున్నారు. మొన్న తెలుగుదేశం మా సోదరులు అక్కడికి పోతే చెప్పారు, వాళ్ళందరికీ ఒకటే చెప్పాను, వాళ్ళందరూ ఖర్చు తగ్గించే మార్గం చెప్పమన్నారు. దానికి చాలా సింపుల్, ఎంతోమంది రాష్ట్రంలో డోనర్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గర ఆ షాదీ మంజిల్కి కావాల్సిన ఎక్విప్మెంట్ మొత్తం కొనిచ్చేస్తాం. కొనిచ్చినప్పుడు ఆ ఎక్స్ట్రా పేమెంట్ ఏమి ఉండదు. అప్పుడు ఆ మున్సిపల్ శాఖ వారు ఆ షాదీ మంజిల్కి ఎంతైతే ఫిక్స్ చేస్తారో వీలైనంతవరకు తక్కువగా వచ్చేటట్టుగా చేస్తానని ఆ రోజు చెప్పడం జరిగింది. చేసి చూపిస్తాం కూడా. ఎందుకంటే ప్రతిదానికి మార్గం ఉంటుంది, ఆలోచిస్తే ప్రతిదానికి మార్గం ఉంటుంది. అదేవిధంగా రంజాన్ తోఫా ఆ రోజు ముఖ్యమంత్రి గారు ప్రతి పేద కుటుంబాడు, ప్రతి పేద ముస్లిము ఈ యొక్క మాసంలో ఫ్యామిలీ అందరితో, బిడ్డలతో అందరితో కూడా ఆనందంగా భోంచేయాలి అనే ఉద్దేశంతో ఆ రోజు ఆ యొక్క రంజాన్ తోఫా ఒకటి, ఇలా అనేక కార్యక్రమాలు, ఒకటి రెండు కాదు, పెళ్లి కానుకలు అనేకవి తెలుగుదేశంలో ఇవ్వడం జరిగింది. తర్వాత మహిళలకి ప్రత్యేకంగా హాస్పిటల్ కావాలన్నారు, దాన్ని శాంక్షన్ చేసాం, గోషా హాస్పిటల్. అది కూడా ఇంకా పూర్తిగా అలా అది అట్టే ఉంది. బహుశా మా కోసం ఎత్తిపెట్టినట్టున్నారు, మీరే వచ్చి దాన్ని ఇనాగ్రేషన్ చేయమని. ఇంకెట్టా ఈ పీరియడ్లో చేయలేరు.
ఎందుకంటే మహిళలు, ముస్లిం మహిళలు ప్రత్యేకంగా వాళ్ళకున్న సిద్ధాంతం ఆచారం ప్రకారం బయటికి ఎక్కువ రారు, అందరికీ తెలిసిందే. ఎవరి ఆచారాలు వాళ్ళకు ఉంటాయి, తప్పులేదు. అటువంటప్పుడు ఒక మంచి హాస్పిటల్ కావాలంటాం వెంటనే చేసాం. అంతేకాదు మీకు అందరికీ తెలుసు, ఈ యొక్క మార్కెట్ కానీ ఆ గుడ్డల షాప్ కానీ ఇవన్నీ ఎక్కువగా నైంటీ ఫైవ్ పర్సెంట్ ముస్లిం సోదరులు చేసుకుంటున్నారు. అవి అవి కూడా అధ్వానం పరిస్థితిలో ఉంటే బ్రహ్మాండంగా డెవలప్ చేసి పెట్టాం.
స్కిల్ డెవలప్మెంట్ జూనియర్ కాలేజ్ అమ్మాయిలకి
తర్వాత మహిళల్ని ఎక్కువ చదివించటం లేదు, ఇప్పుడంటే చదివిస్తున్నారు. వాళ్ళకు ఒక జూనియర్ కళాశాల కావాలని ఆ రోజు అదే అడిగారు, పర్టికులర్గా మహిళలకి. వెంటనే అప్పటికప్పుడు సెక్రటరీ గారికి ఫోన్ చేశా, మాకు జెండా వీధిలో ఒక మహిళా కళాశాల కావాలి ఎక్స్క్లూజివ్గా, అక్కడంతా ముస్లిం మహిళలు ఉంటారంటే ఫోన్లోనే పర్మిషన్ ఇచ్చారు.
జెండా వీధిలో
నేను ఇప్పుడే ఆర్డర్ చేస్తున్నాను, మీరు స్టార్ట్ చేసుకోమని. అలా మహిళా కళాశాల స్టార్ట్ చేసాం. ఈ విధంగా అనేక అనేక కార్యక్రమాలు, ఒకటి రెండు కాదు, మీకు అందరికీ చెప్తున్నాను, అనేక కార్యక్రమాలు చేసాం. ఇంకా చేయాల్సినవి కూడా ఉన్నాయి. ఇప్పుడు కూడా పేదలు నిరుపేదలైనటువంటి ముస్లిం సోదరులకి ఉద్యోగాలు కావాలి. ఎందుకంటే ఎక్కువ మంది ఒకప్పుడు చదువుకునేవాళ్ళు కాదు, ఇప్పుడు చక్కగా బీటెక్ చదువుతున్నారు, బీఎస్సీ చదువుతున్నారు, ఎంఎస్సీ చదువుతున్నారు. ఎందుకంటే నేను ఈ మధ్య పోయినప్పుడు అడుగుతుంటే, సార్ బీటెక్ చదివాను, బీఎస్సీ చదివానని ముందుకొచ్చి చదువుతున్నారు, చాలా సంతోషం. ఎందుకంటే ఆ యొక్క వర్గం డెవలప్ కావాలంటే, ఏ వర్గమైనా ప్రపంచంలో డెవలప్ కావాలంటే అల్టిమేట్గా చదివే. అలాంటి చదువు ఇప్పుడు ముస్లిం సోదరులు చదవటం మొదలుపెట్టారు, చాలా సంతోషించదగ్గ విషయం. అయితే వాళ్ళకి ఉద్యోగాలు రావాలి. ఉద్యోగాలు రావాలంటే ఇండస్ట్రీస్ రావాలి రాష్ట్రానికి. జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఇండస్ట్రీస్ అన్నింటి పోగొట్టాడు. ఉన్న ఇండస్ట్రీస్ అన్ని వెళ్ళిపోయినాయి, కొత్త వాళ్ళు ఎవ్వరూ రాలా. ఇండస్ట్రీస్ రాకుండా ఉంటే యువత అడ్డదారులు పడతారు, యువత అడ్డదారులు పడతారు. ఎందుకంటే ప్రతి మనిషికి హోప్ ఉండాల. ఎప్పుడైతే చదువుకున్నా ఉద్యోగాలు రావు అని నిరాశ చెందినప్పుడు అడ్డదారులు పడతారు. అందుకే మాజీ ముఖ్యమంత్రులు, తెలుగుదేశం పార్టీ అధినేత ఇప్పుడు ఒకటే చెప్పేవారు, రాష్ట్రం డెవలప్ కావాలంటే ఇండస్ట్రీస్ రావాలా, యువత ముందుకు రావాలా, వాళ్ళకు ఉద్యోగాలు రావాలని. ఆ ఉద్దేశంతోనే స్కిల్ డెవలప్మెంట్ ఒకటి స్టార్ట్ చేశారు. ఆ రోజు ఆ స్కిల్ డెవలప్మెంట్ స్టార్ట్ చేయడం కూడా అజీజ్ గారి యొక్క ఇదే, ఆయన ఇనిషియేషనే. ఎందుకంటే ముస్లిం సోదరులకు వాళ్ళ కొంత స్కిల్ డెవలప్మెంట్ చేస్తాం, దానివల్ల వాళ్ళ యొక్క స్కిల్ డెవలప్మెంట్ వల్ల వాళ్ళు ఏదైతే పనులు చేసుకుంటున్నారో దాంట్లో ఆర్థికంగా ఎక్కువ ఆదా ఆర్జిస్తారని దాన్ని అసలు మూసేశారంట.
చికెన్ పకోడీ పెట్టు.
చికెన్ పకోడా షాప్ పెట్టారంట. మరీ ఘోరం.
అన్నా క్యాంటీన్స్ పెట్టి అన్నా క్యాంటీన్స్ ఏం చేసినాయి? ఐదు రూపాయలకి చక్కటి భోజనం నెల్లూరులో ఏడున్నాయి, మూసేశారు. ఇలా ఈరోజు వైఎస్ఆర్సీపీ జగన్ పాలన జరిగింది జరిగింది అయిపోయింది. ఇంకా పక్కన తమిళనాడులో అమ్మా క్యాంటీన్స్ ఉంటే అక్కడికి వచ్చిన కొత్తగా వచ్చిన ముఖ్యమంత్రి స్టాలిన్ గారు ఒకటే చెప్పారు, అమ్మా క్యాంటీన్స్ని ముయ్యను, పేరు కూడా మార్చనన్నారు. అది నాయకుడి లక్షణం. అదేవిధంగా కర్ణాటకలో ఇందిరా క్యాంటీన్స్ ఉన్నాయి, వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. ఎందుకంటే మేము పెట్టింది కావచ్చు. ఇప్పుడు ఎన్టీ రామారావు గారు పెన్షన్స్ ఇస్తే రాజశేఖర రెడ్డి తర్వాత కంటిన్యూ చేశారు, తీసేలా. రాజశేఖర రెడ్డి రెండు వందలు ఇస్తే పెన్షన్స్ వృద్ధులకి తెలుగుదేశం వెయ్యి రూపాయలు ఇచ్చింది. రాగానే రాగానే ఐదు రెట్లు పెంచాం. ఆ తర్వాత రెండు వేలు చేసాం. గవర్నమెంట్ వస్తే ఒకేసారి మూడు వేలు చేస్తానన్నాం. ఎవరు కూడా ఒక ప్రభుత్వం పెట్టిన పథకాలని మరొక ప్రభుత్వం తీసేయదు, తీసేయకూడదు. కావాల్సింటే యాడ్ చేయొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి అన్ని పథకాలు, ఏ పథకం తెలుగుదేశం పెట్టింది అన్నీ తీసేశారు. అది నాయకుడి లక్షణం కాదు. పేరు కావాల్సింటే మార్చుకో, తప్పులేదు, కానీ పథకాలు తీయటం తప్పు. అలా ఈరోజు ఈ రాష్ట్రంలో పరిపాలన జరిగింది. సరే, నెల్లూరు డెవలప్మెంట్ గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరి కళ్ళ ముందుంది. ఎండ్ టు ఎండ్ రోడ్లు కావచ్చు, under ground sewerage ninety percent అయిపోయింది. అసలు ఆ టెన్ పర్సెంట్ కానీ చేస్తుంటే దోమలు లేని నెల్లూరు నగరం అయ్యిండేది. దోమలు లేని నెల్లూరు నగరం. ముప్పై ఏడు కిలోమీటర్ల నుంచి సంగం బ్యారేజ్ నుంచి వాటర్ లైన్లు వేసాం మొత్తం నెల్లూరు అంతా. మేము ఉన్నప్పుడు మూడు వార్డులకి కనెక్షన్ ఇచ్చాం. ఆ తర్వాత మిగతా వార్డులు వదిలేశారు. అది కానీ ఇచ్చుంటే ప్రతి ఇంటికి చక్కగా మూడు వందల అరవై ఐదు రోజులు స్వచ్ఛమైన నీరు వచ్చిండేది. పార్కులు మీకు అందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు ముందు రాకముందు రెండు పార్కులు నెల్లూరులో ఉన్నాయి. రాగానే ఆ రోజు అది చెప్పాను, నెల్లూరులో ఎక్కడెక్కడ పార్కు స్థలాలు ఉన్నాయి అన్నీ బయటకు తీయండి, వెంటనే శాంక్షన్ ఇస్తాను చేయమన్నా చక్కగా చేశారు. మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో, నుడా ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా చేశారు. ఈరోజు చక్కగా పిల్లలు ఆడుకుంటున్నారు, జిమ్ములు పెట్టాం. నలభై మూడు వేల ఇళ్ళు కట్టామండి పేదలు నిరుపేదలకి. దాన్ని నాశనం చేశారు. రంగులు కూడా మా ఇలా ఈ రాష్ట్రంలో పదకొండు లక్షల హౌసెస్ శాంక్షన్ చేస్తే, నెల్లూరుకు నలభై మూడు వేలు శాంక్షన్ చేస్తే ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క రకాల రంగులు వేసాం. తెలుగుదేశం రంగులు వేయలేదు. ప్రతి జిల్లాలో కూడా ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కటి వేసాం. అల్లీపురంలో ఒక ఒక టైప్ ఆఫ్ రంగులు వేసాం, జనార్దన్ కాళ్ళు ఒక టైపు, పొదలకు రూట్లో ఇంకొక రకం.
కానీ ఈ ప్రభుత్వం రాగానే వాళ్ళ పార్టీ కలర్లు వేసుకున్నారు. ఇలా జగన్మోహన్ రెడ్డి పరిపాలన సాగింది, అయిపోయింది. ఎక్కడ పట్టినా ప్రజలు చీకొట్టుకుంటున్నారు. అరాచక పాలన పోవాలి, మా పిల్లలకు ఉద్యోగాలు రావాలి, అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు రావాలని నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను నెల్లూరు ఎమ్మెల్యేగా గెలుస్తున్నాను, ఇంకా కంటెస్ట్ చేస్తున్నాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు. మా ఇద్దరిని గెలిపిస్తే కేంద్రం నుంచి ఆయన ఫండ్స్ తీసుకొస్తారు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి నేను ఫండ్స్ తీసుకొస్తాను. నెల్లూరుని ఒక మంచి స్మార్ట్ సిటీగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏదైతే ప్రారంభించి ఇన్కంప్లీట్ కూడా ఎన్ని కంప్లీట్ చేస్తూ ఇంకా చేయాల్సినవి ఏమైనా ఉంటే అవన్నీ కూడా కంప్లీట్ చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.
నమస్కారం. ఈరోజు పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ముస్లిం సోదరులందరికీ ఇఫ్తియార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మాజీ మంత్రివర్యులు నారాయణ గారు, అలాగనే కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, మరి మా తెలుగుదేశం నాయకులు మధు, ఇక్కడ ఉండే ఇతర నాయకులు అందరూ కానీ ముస్లిం సోదరులకి ఆత్మీ ఆత్మీయతంగా ఈరోజు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషం వేస్తుంది. ఈరోజు ముస్లిం సోదరులందరికీ ఒకటే తెలియచేస్తున్నాం, ఎలక్షన్ వచ్చేసింది. ఈసారి ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర బిడ్డల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. గతంలో తెలుగుదేశం పార్టీ మైనార్టీ సోదరులకి అనేక సంక్షేమ పథకాలు తీసుకొని వచ్చాయి. ఒకసారి గుర్తు తెచ్చుకుంటే గతంలో ఇదే ఎన్డీఏతో కలిసినప్పుడు ఇమాం మౌజన్లకి జీతాలు ఇవ్వడం జరిగింది. అంటే చరిత్రలో ఎక్కడా లేదు అది.
రంజాన్ తోఫాని స్టార్ట్ సార్.
ఏ అలాగనే పండగ చేసుకోవడానికి పేద ముస్లిం సోదరులు ఎవరైనా ఉంటే వాళ్ళకి అందరితో పాటు పండగ చేసుకోవడానికి రంజాన్ తోఫా కానీ తీసుకొని వచ్చారు. ఆ రోజు కానీ రాష్ట్రంలో డబ్బులు ఎక్కువైపోయి కాదు ఇవన్నీ చేసింది. ఆ రోజు కానీ పదహారు వేల కోట్లు లోటు బడ్జెట్లో ఉన్నింది రాష్ట్రం.
ఒక ముస్లిం సమాజం పట్ల ఒక గౌరవం, ఒక ప్రేమ, ఒక కమిట్మెంట్ చంద్రబాబు నాయుడు గారికి. అలాగనే ఆడబిడ్డల కోసం పెళ్లి చేసుకోవాలంటే గతంలో కానీ చేసేవాళ్ళు, అందరినీ కలిపి ఒకే వేదిక పైన పెళ్లి చేసేవాళ్ళు. బిందెలు వాళ్ళకి ఇవ్వాల్సిన సామాన్లు ఇచ్చి పదివేలు ఎంతో ఇచ్చి. అలా కాదు, ఆడబిడ్డ అకౌంట్కి పోవాలి, ఈ డబ్బులు ఆ అమ్మాయి గౌరవంగా ఉండాలి, పనికి రావాలనే ఉద్దేశంతో చేశారు. మసీదులకి మరమ్మతులు ఇచ్చారు. ఈ రోజుల్లో రోడ్లే మరమ్మత్తు చేయట్లేదు, మనందరం చూసాం. రోడ్లు ఎక్కడ వేసిన గుంటలు అక్కడే, ఒక్క చీపర పుల్ల ఇటు వేయలేదు, తట్ట సిమెంట్ వేయలేదు ఎక్కడ. అటువంటి సమయం కష్టాల్లో ఉన్న మసీదులు అన్ని మరమ్మతులకి డబ్బులు ఇవ్వడం జరిగింది. ప్రతి సంవత్సరం ప్రతి రంజాన్ నెలకి పారిశుద్ధ్యం బాగా చేసేవాళ్ళు. మసీదులో పాటు ముస్లిం సమాజం ఎక్కువగా మసీదుల తర్వాత గౌరవించుకునే స్థలం ఏంటంటే ఖబరస్థాన్లు. ఎందుకంటే బ్రతికినప్పుడే కాదు, చనిపోయిన తర్వాత కానీ మన ఆత్మీయులు అందరికీ గౌరవప్రదంగా ఉండాలని ఆలోచించే పరిస్థితి. అన్ని శ్మశాన వాటికలు, ముస్లిం శ్మశాన వాటికలు అద్భుతంగా తయారు చేయడం జరిగింది. ఈరోజు కానీ మళ్ళా చెప్తున్నాం, చంద్రబాబు నాయుడిని నమ్మండి. చంద్రబాబు నాయుడు అన్ని సామాజిక వర్గాలకి న్యాయం చేయడం తెలుసు. అందరూ బిడ్డల భవిష్యత్తు బాగుండడానికి ఏం చేయాలో, ఎక్కడి నుంచి పెట్టుబడులు తేవాలో తెలుసు. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం తెలుసు, అనుభవం ఉంది. ఈరోజు నారాయణ గారు ఇక్కడ సిటీ కాన్స్టిట్యుయెన్సీలో అభ్యర్థిగా నిలబడుతున్నారు. ఆయన గురించి మీకు కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఈ జిల్లాకి, ఈ రాష్ట్రానికి మున్సిపల్ శాఖ మంత్రి అంటే ఇలాగుంటారా అని కొత్త నిర్వచనం ఇచ్చిన వ్యక్తి. అభివృద్ధి అంటే ఇలా చేస్తారా అని ప్రతి ఒక్కరు కానీ ఆశ్చర్యపడిన పరిస్థితి.
మీ అందరికి ఒకటే చెప్తున్నా, నేను నిన్న ఎవరో చెప్తే వినాను, విద్య అమ్ముకుంటున్నారు, ఇది విజయసాయిరెడ్డి చెప్పినట్టున్నారు. విజయసాయిరెడ్డి, నీ బిడ్డలు మున్సిపల్ స్కూల్లో చదివారా, కార్పొరేట్ స్కూల్లో చదివారా? నీ మనవళ్ళు మనవరాళ్ళు మున్సిపల్ స్కూల్లో చదివించావా, జగనన్న పెట్టిన బడిలో చదివించావా, కార్పొరేట్ స్కూల్లో చదివించావా? ఎందుకు వ్యక్తిగత విమర్శలు? ఎందుకు రోజు మీ చరిత్రలు ఎందుకు? మీరు ఏ ఏ నుంచి ఏ టెన్ దాకా మీరే అన్నిట్లో, ఏ వన్ నుంచి ఏ టెన్ దాకా అవన్నీ మేము ఎప్పుడైనా చెప్పామా? నువ్వు దొంగ అని చెప్పామా? ఏం చెప్పలేదే. ఎందుకు వ్యక్తిగత విమర్శలు చేస్తారు? ఇవాళ ఇలాగా నెల్లూరులో పుట్టాను పెరిగాను అని చెప్పిన వ్యక్తి ఈరోజు ఆయనకి టికెట్ ఇస్తే, మొన్న కానీ పదిహేను రోజుల ముందు నేను నిలబడట్లేదు అని చెప్పిన వ్యక్తి, నేను ఇక్కడ పరిస్థితే లేదు, నా అల్లుడు నిలబడ్డు అని చెప్పిన వ్యక్తి ఈరోజు నిలబడినప్పటికీ వీధి వీధి తిరిగి ఏం చేస్తామో చెప్పాలి కానీ ఏం చేస్తాము ప్రజలకి, ఏం చేశాము ప్రజలకి అది వదిలేసి నారాయణ గారిని లెక్కలేస్తూ ఉన్నాడు, విద్యని అమ్ముకుంటున్నాడు అని. ఈరోజు ఎన్ని వేల లక్షల మంది బిడ్డల భవిష్యత్తు బాగుపడాయి. ఇంగ్లీష్ మీడియం ఈరోజు జగన్ గొప్పలుగా చెప్తున్నాడు. ఈ ఇంగ్లీష్ మీడియం తెచ్చిందే నారాయణ. మున్సిపల్ స్కూళ్ళల్లో పేద బిడ్డలకి ఇంగ్లీష్ నువ్వు దొంగ అని చెప్పావా? ఏం చెప్పలేదే. ఎందుకు వ్యక్తిగత విమర్శలు చేస్తారు? ఇవాళ ఇలాగా నెల్లూరులో పుట్టాను పెరిగాను అని చెప్పిన వ్యక్తి ఈరోజు ఆయనకి టికెట్ ఇస్తే, మొన్న కానీ పదిహేను రోజుల ముందు నేను నిలబడట్లేదు అని చెప్పిన వ్యక్తి, నేను ఇక్కడ పరిస్థితే లేదు, నా అల్లుడు నిలబడ్డు అని చెప్పిన వ్యక్తి ఈరోజు నిలబడినప్పటికీ వీధి వీధి తిరిగి ఏం చేస్తామో చెప్పాలి కానీ ఏం చేస్తాము ప్రజలకి, ఏం చేశాము ప్రజలకి అది వదిలేసి నారాయణ గారిని లెక్కలేస్తూ ఉన్నాడు, విద్యని అమ్ముకుంటున్నాడు అని. ఈరోజు ఎన్ని వేల లక్షల మంది బిడ్డల భవిష్యత్తు బాగుపడాయి. ఇంగ్లీష్ మీడియం ఈరోజు జగన్ గొప్పలుగా చెప్తున్నాడు. ఈ ఇంగ్లీష్ మీడియం తెచ్చిందే నారాయణ. మున్సిపల్ స్కూళ్ళల్లో పేద బిడ్డలకి ఇంగ్లీష్ ఉండాలి అని తెచ్చింది తెలుగుదేశంలో.
ఈరోజు మీరు కానీ మాట్లాడుతున్నారు. మేము ఒకటే చెప్తున్నాం నెల్లూరు ప్రజలకి, చాలా కాకిలు వస్తాయి, కాకిలు పోతూ ఉంటాయి. నారాయణ గారి గురించి ఈ నెల్లూరు ప్రజలకి ప్రత్యేకంగా చెప్పబడలే. రాజకీయాల్లో వచ్చినప్పుడు మంచి వాళ్ళు కాదు, అమ్మ లేదు, భార్య లేదు, చెల్లెలు లేడు, తమ్ముడు లేడు, అందరూ బురద వేస్తారు ఈ రాజకీయాల్లో. అయితే ప్రజలు వాస్తవాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ నెల్లూరుని బ్రహ్మాండంగా అభివృద్ధి చేశారు. మేము వదిలేసిన కాస్త మీ ఇళ్ళ, మీ ప్రతి ఇంటి ముందు బ్లూ కలర్ పైప్ లైన్ వచ్చి ఉంటుంది చూడండి, పోయి చూడండి, బయటికి పోయి. తొంభై ఐదు శాతం పనులు పూర్తి చేస్తే ఆ కనెక్షన్ మీ ఇంటి లోపలికి ఇవ్వలేని వాళ్ళు అసమర్థులు ఐదు సంవత్సరాలు. ఇది మీ ఇంటి లోపలికి నీళ్ళు ఇవ్వలేని వాళ్ళు అసమర్థులు ఈ వైఎస్ఆర్సీపీ. ఇప్పుడు ఏదో మళ్ళా మీరు ఓటేస్తే అంతా మీ జీవితాల్లో బంగారు గాజులు వేస్తారు, ఇవన్నీ అబద్ధాలు చెప్తున్నారు. మీ అందరికీ ఒకటే కోరుతున్నాం, ఇక్కడ వచ్చి రాజకీయాల్లో ప్రజల దగ్గర నుంచి దోచుకునే మనస్తత్వం ఉండేవాళ్ళు, అవసరం ఉండేవాళ్ళు కాదు నారాయణ గారు. వీలైతే పది మందికి సహాయం చేసే వ్యక్తి. అలాగనే రాజ్యసభ మాజీ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ ఎంపీగా నిలబడుతున్నారు. ఆయన పైన లేనిపోని ముస్లింకి ఓటు, ముస్లింకి టికెట్ ఇచ్చారని ఆయన వదిలి వెళ్ళిపోయాడు అని చెప్తున్నారు. నన్ను ఆహ్వానించాడండి, నన్ను ఆహ్వానించాడు, నువ్వు రాభాయ్ మా పార్టీలోకని. అంటే ముస్లిం పైన బాధ ఉంటే నన్ను ఎందుకు ఆహ్వానిస్తాడు? ఇది కావాలని చేసిన ఒక కుట్రపూర్వకమైన ఇది. ఆయనకి గౌరవం లేదు. ఒక ఎంపీ వ్యక్తి, ఎంపీ ఆ జిల్లా అధ్యక్షుడు, ఆయనకి చెప్పకుండా నిర్ణయాలు తీసుకున్నారని బాధపడాడు తప్ప ముస్లింలకి టికెట్ ఇచ్చాడని ఆయన బయటికి వచ్చేయలేదు. దాన్ని వక్రీకరించి మాట్లాడుతూ ఉన్నారు. మంచి వ్యక్తి, ఎక్కడ మనకుండే వీధి రౌడీల్లాగా మాట్లాడుకునే తొడలు కొట్టే వ్యక్తి కాదు. పెద్ద మనిషి, పది మందికి సహాయం చేసే మనిషి, సొంత డబ్బులతో మంచినీళ్ళు నూట ఇరవై ఐదు గ్రామాలకి మంచినీళ్ళు ఇచ్చిన వ్యక్తి, సొంత నిధులతో ఆధ్యాత్మికమైన పనులు, దైవ పనులన్నీ చేసిన వ్యక్తి. ఇటువంటి వాళ్ళు సహజంగా రాజకీయాల్లో రారు, అవసరం లేదు. అటువంటి వాళ్ళు వచ్చినప్పుడు ఈ నెల్లూరు రాజకీయ మురికి కొంప అయిపోయింది. మంచి వాళ్ళు వచ్చినప్పుడు ప్రజలు ఆహ్వానించాలి, ప్రజలు ఆశీర్వదించాలి.
ఇటు నారాయణ గారికి, అలాగా అటుపక్క వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీకి మీరందరూ అలాగనే జిల్లాలో అన్ని దగ్గరలా తెలుగుదేశంని మీ అందరూ కానీ గెలిపించాలని హృదయపూర్వకంగా అందరినీ కోరుతున్నాను.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.